ఉన్నారు సార్. ఆమెకు హెల్త్ బాగలేదు సార్. చాలా రోజుల నుండి మేడం లీవ్లోనే ఉన్నారు సార్. అట్లా అని చెప్పేసి మేడం కొంతమంది లీడర్స్ ఉన్నారు సార్, ఇప్పుడు కంట్రోలింగ్ లీడర్స్ అనే వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు మామూలుగా రోజు అప్ టు టైం వరకు అందరినీ మెస్కి పంపించేస్తారు సార్. మెస్ టైంలోకి మెస్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ చిన్నపిల్లలు అనేసి పిల్లవాళ్ళని మాత్రమే పంపిస్తాం సార్ మెస్కి. వాళ్ళు మెస్కి వెళ్ళిన తర్వాత తినేసి వచ్చినారు సార్. తినేసి వచ్చి ఇక్కడ ప్లే గ్రౌండ్లో మా రోజు ఆడుకుంటారు సార్. ఇక్కడ ప్లే గ్రౌండ్లో ఆడుకునేటప్పుడు ఆ అమ్మాయి అక్కడ బండ ఉంది సార్. ఆ బండ మీద కూర్చొని ఉన్నప్పుడు అక్కడ సార్ ఉన్నారంట సార్. ఆ అమ్మాయిని తీసుకెళ్లడం నిజమే సార్. ఆ అమ్మాయి చెప్తాను సార్, ఇట్లా మేము అక్క నన్ను పిలిచింటేనే నేను పోయినాను, పిలిచకపోతే నేను పోను కదా అని చెప్పేసి. మేడం వాళ్ళు కూడా ముందు నుండి ఆ పిల్లని బాగా మాట్లాడితే దగ్గర తీసుకుంటానే ఉన్నారు సార్.
ఏ సారు పిలుచుకుని పోయి?
ప్రిన్సిపాల్ మేడం వాళ్ళ హస్బెండ్ సార్. ఆయన పిలిచిన తర్వాత అమ్మాయి రూమ్ లోకి ఫస్ట్ పోయి సారే మాత్రమే చెప్పినారంట సార్, ఇట్లా మీ పేరెంట్స్ వచ్చినారంట పోయి నువ్వు మాట్లాడేసి రాపు అని. అమ్మాయి అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రిటర్న్ వస్తాను సార్. అక్కడ వాళ్ళ పేరెంట్స్ లేరని చెప్పేసి వచ్చేటప్పుడు అమ్మాయిని ఇటు రా నువ్వు అని చెప్పేసి పిలిచినాడంట సార్. ఎందుకు సార్ పిలుస్తానారంటే రా నువ్వు అని చెప్పేసి పిలిచినాడు సార్. సారు ఆ పిలిచిన తర్వాత అమ్మాయి లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసేసి అమ్మాయికి లడ్డు కారాలు పెట్టి, లడ్డు తీయగా ఉంటుంది, మామూలు కారాలు కొంచెం కారంగా ఉంటుంది సార్. కానీ అమ్మాయికి అట్లా ఏమి అనిపించలేదంట సార్. అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసేసినాడంట సార్. అమ్మాయికి కొంచెం మెచ్యూరిటీ ఉండే పిల్ల సార్. అట్లా అమ్మాయి అంతకు అమ్మాయి నువ్వంతకు నువ్వే ఊహించుకొని చెప్తానవా అందరికీ అని చెప్పేసి మేడం నిన్న 1 అయింది సార్. 1 వరకు మేము ఇట్లా అందరం మేల్కొనే ఉన్నాం సార్. మేడం మాత్రం అసలు ఏం జరగలేదు, మా హస్బెండ్ మీద మీరే అబద్ధాలన్నీ చెప్తున్నారు, మీకైనా పిల్లవాళ్ళకి మాతో ఏం అవసరం ఉంది, అయినా మీతో వచ్చి మాట్లాడినారా అని చెప్పి మేడం అరుస్తున్నారు సార్.
మీ మేడం పేరు ఏం పేరమ్మా?
Parimala madam sir.
Parimala madam. ఇప్పుడు ఆ సార్ ఎక్కడున్నారు?
తెలియదు సార్ మాకు.
సార్ అయితే మేము
ఇప్పుడు 1 o'clock వరకు సార్ క్వార్టర్స్ లోనే ఉన్నారు సార్. 1 తర్వాత ఎక్కడికి వెళ్ళారు మాకైతే తెలియదు సార్. మా రోజు వస్తానే ఉంటారు సార్. సార్ మెస్కి వస్తాడు, క్యాంపస్ లేకి వస్తాడు, అందరూ ఉంటారు సార్. గేమ్స్ ఆడే వాళ్ళు ఉన్నారు సార్, ప్లేయర్స్ ఉన్నారు సార్. వాళ్ళు షార్ట్స్ వేసుకొని గేమ్స్ ఆడతారు సార్. ఇదంతా ప్లే గ్రౌండ్ లో వీళ్ళంతా షార్ట్స్ వేసుకునే టైంలో సార్కి ఏమవసరం?
జెంట్స్ not allowed కదా ఇక్కడ.
జెంట్స్ అసలు రెసిడెన్షియల్ లేకి జెంట్స్ not allowed sir.
మరి ఆయన ఎట్లున్నాడు?
రక్షాబంధన్ రోజు మా అన్నదమ్ములు వచ్చింటే వాళ్ళకి అసలు రాఖీలు కట్టడానికి ఆమె ఓపెన్ చేయలేదు సార్. ఇంతమంది అమ్మాయిలలో ఆయన ఎట్లా తిరుగుతాడు సార్?
అది కాక కట్ బనీన్ వేసుకొని.